నమస్తే, నేను మీ అర్చన. త్వరలో MLC ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అసలు MLC అంటే ఎవరు, వారిని ఎవరు ఎన్నుకుంటారు, ఓటింగ్ మరియు కౌంటింగ్ ప్రాసెస్లు ఎలా జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనకు రాష్ట్రంలో విధానసభ అంటే లెజిస్లేటివ్ అసెంబ్లీ మరియు విధాన పరిషత్ అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్లు ఉంటాయి. విధానసభకు ఎన్నికయ్యే వారిని ఎమ్మెల్యేలు అని, విధాన పరిషత్కు ఎన్నికయ్యే వాళ్ళని ఎమ్మెల్సీలు అని అంటాము. అయితే ప్రతి రాష్ట్రంలో విధాన పరిషత్ ఉండాలన్న రూల్ ఏమీ లేదు. అయితే రాజ్యాంగ రచన జరిగినప్పుడు కొంతమంది పెద్దలు విధాన పరిషత్ ఉండడం కంపల్సరీ అని, మరికొంతమంది విధాన పరిషత్ అసలు అవసరం లేదని చెప్పారు. కానీ ఫైనల్గా లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏర్పాటు రాష్ట్రాల ఇష్టానికి వదిలేశారు. ప్రస్తుతానికి మన దేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక మరియు బీహార్ రాష్ట్రాల్లో మాత్రమే విధాన పరిషత్ అమల్లో ఉంది. ఒకవేళ ఏ రాష్ట్రమైనా విధాన పరిషత్ కావాలి అనుకున్నా లేదా వద్దని అనుకున్నా ఆ రాష్ట్రం యొక్క విధానసభలో రెండు బై మూడో వంతు సభ్యుల అంగీకారంతో చేసిన తీర్మానం పార్లమెంట్కి పంపిస్తే పార్లమెంట్ సాధారణ మెజార్టీతో తీర్మానం చేస్తుంది. అప్పుడు విధాన పరిషత్ ఏర్పాటు కానీ రద్దు కానీ జరుగుతుంది. అయినా ఎమ్మెల్సీగా పోటీ చేయాలి అనుకుంటే ముప్పై సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ వయసు కలిగి ఉండి భారతీయ పౌరుడై ఎటువంటి లాభదాయక పదవుల్లో ఉండరాదు. ఇప్పుడు వారి ఎన్నిక ఎలా జరుగుతుందో చూద్దాం. సాధారణంగా విధాన పరిషత్ సభ్యులు ఐదు పద్ధతుల ద్వారా ఎన్నుకోబడతారు. పంతొమ్మిది వందల యాభై ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఎమ్మెల్సీల సంఖ్య కనీసం నలభై, గరిష్టంగా విధానసభ సభ్యులలో ఒకటి బై మూడో వంతుకి మించరాదు. ఉదాహరణకు ఒక రాష్ట్రంలోని MLC సీట్ల సంఖ్య యాభై అని అనుకుందాం. దాంట్లో ఒకటి బై మూడో వంతు సీట్లు అంటే పదిహేడు మందిని విధానసభ సభ్యులు అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. అలాగే మరొక ఒకటి బై మూడో వంతు మందిని అంటే మరో పదిహేడు మందిని స్థానిక స్వపరిపాలనా సంస్థల ప్రతినిధులు అంటే ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీలు ఎన్నుకుంటారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సర్పంచ్లు ఈ ఎన్నికల్లో పాలు పంచుకోరు. అలాగే ఒకటి బై ఆరో వంతు అంటే ఎనిమిది మందిని గవర్నర్ వివిధ రంగాలలో నిష్ణాతులైన వారిని నియమిస్తారు. మరో ఒకటి బై పన్నెండు వంతు అంటే నలుగురిని గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి మూడు సంవత్సరాలు అయిపోయిన విద్యార్థులు ఎన్నుకునే అవకాశం ఉంటుంది. అలాగే మిగిలిన ఒకటి బై పన్నెండు అంటే మిగిలిన నలుగురిని గవర్నమెంట్ టీచర్స్ అంటే హై స్కూల్ టీచర్స్ మాత్రమే ఎన్నుకునే అవకాశం ఉంటుంది. విధానసభ పదవీ కాలం ఐదు సంవత్సరాలు అంటే కంప్లీట్గా ఐదు సంవత్సరాలు పూర్తి కాగానే అసెంబ్లీ రద్దయి ఎలక్షన్స్ జరుగుతాయి. కానీ విధాన పరిషత్ అలా కాదు. ఇది శాశ్వత సభ అంటే ఒకేసారి విధాన పరిషత్ అంతా రద్దు కాదు.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సభలోని ఒకటి బై మూడో వంతు సభ్యులు పదవీ విరమణ చేయగా అంతే సంఖ్యలో ఎన్నికలు నిర్వహిస్తారు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ ఎలక్షన్ జరిగే ప్రాసెస్ కానీ కౌంటింగ్ ఎలా జరుగుతుంది అనేది చాలామందికి తెలీదు. అది ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. సాధారణంగా ఎన్నికలలో మనం ఎవరో ఒకరికి మాత్రమే ఓటు వేసి ఎవరికైతే ఎక్కువ ఓట్లు వస్తాయో వారిని విన్నర్గా డిక్లేర్ చేస్తాం. కానీ ఇక్కడ అలా కాదు. పోటీ చేసిన ప్రతి ఒక్కరికి ప్రయారిటీ బేసిస్ పైన ఓటు వేయాల్సి ఉంటుంది. అలాగే పోలైన ఓట్లలో సగానికన్నా ఎక్కువ వచ్చినప్పుడు మాత్రమే వారిని విన్నర్గా డిక్లేర్ చేస్తాం. ఉదాహరణకి ఏ, బి, సి మరియు డి అనే నలుగురు ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తున్నారు అనుకుందాం. మనం ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ప్రయారిటీ బేసిస్ పైన అందరికీ ఓటు వేయాల్సి ఉంటుంది. అదెలా అంటే మనం పోలింగ్ బూత్లోకి వెళ్ళగానే మనం ఓటు వేసే పేపర్ పైన పోటీ చేసే వ్యక్తి పేరు, దాని పక్కనే ప్రిఫరెన్స్ కాలం ఉంటుంది. మనం అందులో నంబర్స్ని ప్రయారిటీ బేసిస్ పైన ఆ వ్యక్తుల పక్కకి వేయాల్సి ఉంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు A first priority, C second priority, D third priority, అలాగే బి లీస్ట్ ప్రయారిటీ అని అనుకుందాం. అప్పుడు ఏకి ఆపోజిట్లో వన్, సికి ఆపోజిట్లో టూ, డికి ఆపోజిట్లో త్రీ మరియు బికి ఆపోజిట్లో ఫోర్ అని వేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా నంబర్స్ మాత్రమే వాడాలి. ఒకవేళ ఓఎన్ఈ వన్ అని కానీ, రైట్ మార్క్ కానీ, రాంగ్ మార్క్ కానీ, అలాగే తెలుగులో ఒకటి రెండు అని రాసినా కానీ ఓటు చెల్లదు. అలాగే ప్రయారిటీ లిస్ట్లో కూడా ఒకటి లేకుండా రెండు మూడులు రాసినా అది చెల్లదు. కానీ ఒకటి అని రాసి ఫస్ట్ ప్రయారిటీ మాత్రమే చూపించినా కూడా అది సరిపోతుంది. ఇది ఓటు వేసే విధానం. ఇప్పుడు కౌంటింగ్ ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. ఉదాహరణకి ఒక పోలింగ్ బూత్లో మొత్తం రెండు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయనుకుందాం. అయితే ఐదు వందల ఓట్లు ఇందాక చెప్పుకున్న వివిధ కారణాల వల్ల చెల్లలేదు అని అనుకుంటే మనకున్నవి ఇప్పుడు రెండు వేల ఓట్లు. పోటీ చేసిన వ్యక్తి గెలవడానికి కావలసిన కనీస ఓట్లను కోటా అని అంటారు. కోటాని స్క్రీన్ మీద కనిపించే ఫార్ములా యూజ్ చేసి కనుక్కుంటాం. ఇక్కడ మొత్తం సీట్ల సంఖ్య ప్లేస్లో మనం ఒకటిగా తీసుకుంటాం, ఎందుకంటే ఏ నియోజకవర్గమైనా గెలిచేది ఒక్కరే కాబట్టి. అలా చేయగా ఇక్కడ గెలవడానికి కావలసిన కనీస ఓట్లు ఒక వెయ్యి ఒకటి. First round counting first priority basis పైన ముగియగానే ఏకి ఐదు వందలు, బికి ఏడు వందలు, సికి మూడు వందలు, అలాగే డికి ఐదు వందల ఓట్లు వచ్చాయి అని అనుకుందాం. వీటిని మెయిన్ పార్సల్ ఓట్స్గా కన్సిడర్ చేస్తాం. అయితే కౌంటింగ్ ముగిసేసరికి ఏ ఒక్కరికి కూడా ఒక వెయ్యి ఒక ఓటు రానందుకు కౌంటింగ్ కంటిన్యూ అవుతుంది. అయితే ఈ రౌండ్లో లీస్ట్ వచ్చిన సిని ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. ఈ రౌండ్లో ఎలిమినేట్ అయిన సి ఓట్లలో రెండవ ప్రాధాన్యత ఓట్లను మిగిలిన ముగ్గురికి పంచుతారు. వీటిని సబ్ పార్సిల్ ఓట్లు అని అంటారు. సి యొక్క మెయిన్ పార్సిల్ ఓట్లు మూడు వందలు. అయితే వీటిలో సి రెండవ ప్రాధాన్యత ఎవరికి ఇవ్వనివి ఒక యాభై ఓట్లు అని అనుకుంటే వీటిని ఇన్వాలిడ్గా ట్రీట్ చేసి మిగిలిన రెండు వందల యాభై ఓట్లను మిగిలిన ముగ్గురికి పంచుతాము. అలా పంచగా ఏకి ఎనభై, బికి ఎనభై మరియు డికి తొంభై ఓట్లు రాగా మనం వీటిని ముందు వాటికి ఉన్న మెయిన్ పార్సిల్ ఓట్లతో కలపాలి. అలా చేయగా ఇక్కడ మనకి బి హైయెస్ట్గా సెవెన్ ఎయిటీ ఓట్స్తో ఉంటుంది. కానీ మళ్ళీ ఎవరికి ఒక వెయ్యి ఒక ఓట్లు రాలేదు కాబట్టి కౌంటింగ్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ లీస్ట్ ఓట్స్తో ఉన్న ఏ ఎలిమినేట్ అవుతుంది. అయితే ఈ రౌండ్లో ఎలిమినేట్ అయిన ఏ యొక్క ఓట్లలో మూడవ ప్రాధాన్యత ఓట్లను మిగిలిన వారికి పంచాల్సి ఉంటుంది. ఏ యొక్క మెయిన్ పార్సిల్ ఓట్స్ ఐదు వందలు. దీంట్లో ఒక వంద ఓట్లలో థర్డ్ ప్రయారిటీ బి మరియు డిలకు ఇవ్వకపోవడం వల్ల అవి ఇన్వాలిడ్ అవుతాయి. అలా మిగిలిన నాలుగు వందల ఓట్లను బి మరియు డిలకు పంచగా బికి రెండు వందల యాభై అలాగే డికి నూట యాభై ఓట్లు వచ్చాయి అని అనుకుందాం. దీంతో పాటు ఏ యొక్క సబ్ పార్సిల్ ఓట్లైన ఎనభై ఓట్లలో పది ఓట్లు థర్డ్ ప్రయారిటీ లిస్ట్ బి మరియు డిలకు ఇవ్వకపోవడం లేదా ఇంతకు ముందే ఎలిమినేట్ అయిన సికి ఇవ్వడం వల్ల అది ఇన్వాలిడ్ అవుతాయి. అలా మిగిలిన డెబ్బై ఓట్లను బి మరియు డిలకు పంచగా బికి పది మరియు డికి అరవై ఓట్లు వచ్చాయి అని అనుకుందాం. వీటిని బి మరియు డిలకు ఇంతకు ముందున్న ఓట్లతో కలపాలి. అలా కలపగా బికి గెలవడానికి అవసరమైన ఓట్ల కంటే ఎక్కువ వచ్చాయి కాబట్టి బిని విన్నర్గా డిక్లేర్ చేస్తాం. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మొదటి మరియు రెండవ రౌండ్లలో ఆధిక్యత ప్రదర్శించినంత మాత్రాన విన్నర్ వీళ్ళు అని డిక్లేర్ చేయలేము. ప్రతి రౌండ్లో కూడా కౌంటింగ్ చాలా ఇంపార్టెంట్. సో ఇదన్నమాట MLC ఎలక్షన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మరియు రీసెంట్ హ్యాపెనింగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.